అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు భక్తులకు కొంగు బంగారం. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఆధారపడి బతికేటటువంటి వాళ్ళకు కూడా ఆయన సిరులు కురిపిస్తూ ఉంటాడు. దీంతోపాటు దేవుడి దర్శనానికి వచ్చే వాళ్ళని దోచుకునేటటువంటి దళారులు, దోపిడీదారులు, బ్రోకర్లకు కూడా ఆయన దొడ్డు బంగారంగానే మారుతున్నాడు. కోట్ల రూపాయలు స్వామివారి దర్శనం పేరిట చెప్పి దోచుకుంటున్నటువంటి వాళ్ళు నిరంతరము చాలా ఏళ్లుగా, దశాబ్దాలుగా, శతాబ్దాలుగా కొనసాగుతూ వస్తున్నారు. ఇప్పుడు తాజాగా భారీ కుంభకోణం కూడా వెలుగు చూసింది. వెంకటేశ్వరుడికి సంబంధించి ఇటీవల వెలుగు చూస్తున్నటువంటి అనేక ఉదంతాలు, లోటుపాట్లు, అవకతవకలు జాతీయ స్థాయిలోనూ ప్రపంచవ్యాప్తంగానూ చర్చనీయమవుతున్నటువంటి అంశాలను మనం చూస్తూనే ఉన్నాము. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లడ్డూ వివాదము పెను ప్రకంపనలు రేకెత్తించడము, రాష్ట్ర ప్రభుత్వము దీని మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును వేయడము, అది సరిపోదన్నట్లుగా సుప్రీంకోర్టే జోక్యం చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వ సిట్ను పక్కన పెడుతూ కేంద్ర దర్యాప్తు సంస్థల నుంచి కూడా కొంతమందిని వేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో కలిపి ప్రత్యేక సిట్ ఏర్పాటు చేయాలని కోరడము, అంటే కోట్లాది మంది భక్తుల మనోవిశ్వాసాలతోటి ముడిపడి ఉన్నటువంటి దేవస్థానము, దేవాలయం కావడంతో ఇక్కడ ఏం జరిగినా సరే ఆ ప్రకంపనలు రేకెత్తించడం అనేది జరుగుతూ ఉంది. ఈ నమ్మకాన్ని, విశ్వాసాన్ని కొందరు బ్రోకర్లు ఎన్కాష్ చేసుకుంటున్నటువంటి ఉదంతాలు చాలా ఏళ్ళుగా ఉన్నాయి. దర్శనాలకు సంబంధించినటువంటి టికెట్లు అమ్ముకోవడము, తర్వాత వసతి గదులకు సంబంధించి అమ్ముకోవడము, లడ్డూల్ని బ్లాక్ మార్కెట్ చేయడం, ఇలాంటివి అనేకమైనటువంటి ఉదంతాలు గతం నుంచి ఉన్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా వెలుగు చేసిన కుంభకోణం మాత్రము ఇది చాలా విచిత్రమైనటువంటి, అంటే ప్రభుత్వ సంస్థలకి, ప్రభుత్వ రంగ సంస్థలకి కల్పించేటటువంటి ఒక సదుపాయాన్ని కూడా దుర్వినియోగం చేస్తున్నారు. మధ్యలో దళారులు ఎంటర్ అవుతూ స్వామివారిని ఎన్కాష్ చేసుకుంటున్నారు. స్వామివారి పట్ల భక్తులకు ఉండేటటువంటి విశ్వాసాన్ని నగదుగా మార్చుకుంటున్నారు అనేటటువంటి ఉదంతం ఇటీవల వెలుగు చూసింది. దీనిపైన గడిచినటువంటి 4 నెలలుగా తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ శాఖ దర్యాప్తు చేసి నిర్ధారించిన తర్వాత తాజాగా ట్రస్ట్ బోర్డు నివారణ చర్యలు, నిరోధక చర్యలు తీసుకుంది. ఇది ఈ కుంభకోణాన్ని ఓవరాల్గా చూస్తే శ్రీవారి దర్శనానికి సంబంధించి ఎస్ఈడి టికెట్లు, అంటే ప్రత్యేక దర్శనానికి సంబంధించి రోజువారీ మంజూరు చేసేటటువంటి 5400 టికెట్లకు సంబంధించి ఈ కుంభకోణం చోటు చేసుకుంది. ఈ 5400 టికెట్లు రాష్ట్ర ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలకి, కేంద్ర రైల్వేకి వీటికి ఇచ్చేటటువంటి టికెట్లు దుర్వినియోగం అవ్వడం మాత్రం, అంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా దళారులు ఎంటర్ అయిపోతున్నారు. ఏజెంట్ల రూపంలో వాళ్ళు శ్రీవారి దర్శనాన్ని ఆశించేటటువంటి భక్తుల యొక్క మనోవిశ్వాసాలను దెబ్బతీస్తూ నగదు చేసుకుంటున్నారంటే ఇక్కడ ఈ ఎస్సిడి టికెట్లు, ప్రత్యేకమైనటువంటి దర్శనానికి సంబంధించిన టికెట్లు, టికెట్ ఒక్కోటి 300 రూపాయలు చొప్పున తిరుమల తిరుపతి దేవస్థానం కేటాయిస్తుంది. ఇది ఎవరికి ఇస్తున్నారు అంటే అటు ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అంటే ఆర్టీసీకి, ఇటు తెలంగాణ పర్యాటక శాఖకి, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకి, అదేవిధంగా తమిళనాడు పర్యాటక శాఖకి, కర్ణాటక పర్యాటక శాఖకి, కర్ణాటక రోడ్డు రవాణా సంస్థకి, గోవా పర్యాటక శాఖకి, పుదుచ్చేరి పర్యాటక శాఖకి, వీటితో పాటుగా ఇండియన్ రైల్వేస్కి, ఇండియన్ టూరిజం అంటే ఇండియన్ భారత పర్యాటక శాఖకి, ఇలా ఈ విభాగాలన్నింటికి అంటే ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి రవాణా అండ్ పర్యాటక శాఖలు, వీటన్నిటికీ అంటే పర్యాటక రంగాన్ని, పర్యాటక నిమిత్తము శ్రీవారి దర్శనానికి వచ్చే వాళ్ళని పర్యాటక రంగాన్ని ప్రోత్సహించాలని, ప్రజా రవాణా వ్యవస్థలైనటువంటి దీంట్లో అంటే ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో ప్రయాణించేటటువంటి భక్తులకి కొంత వెసులుబాటు కల్పించాలి, తొందరగా వెళ్ళిపోయేటట్టు అని ఆ ప్యాకేజీల్లో భాగంగా ఇచ్చుకునేందుకు గాను రోజువారీ 5,400 టికెట్లు ఎస్ఈడి టికెట్లని తిరుమల తిరుపతి దేవస్థానం గడిచినటువంటి 3 సంవత్సరాలుగా కేటాయిస్తూ వస్తోంది. ఇది నిజంగా చూస్తే కనుక ప్రభుత్వ రంగ సంస్థలు కనుక వీళ్ళు నిజమైనటువంటి భక్తులుగా ఆ ప్యాకేజీలో వచ్చే వాళ్ళకే దర్శన ఏర్పాట్లు చేసుకుంటారు. ఎందుకంటే స్వామివారి పర్యటనలో భాగంగా వస్తున్నటువంటి వాళ్ళు ఇమీడియట్గా దర్శనం చేసుకుని వెళ్ళిపోతే ఇతర పర్యాటక ప్రాంతాలు, దేవస్థానాలు సందర్శిస్తారు కనుక ఈ ఫెసిలిటీ కల్పించడం తప్పు లేదు అనే ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయం తీసుకుంది. ఈ టికెట్లు జారీ చేయడం అనేది రోజువారీ 5,400 టికెట్లు ఇలాగంటే తమిళనాడుకి, కర్ణాటకకి, ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి, పుదుచ్చేరికి, గోవాకి ఈ రాష్ట్రాలకి ఈ ఫెసిలిటీ అనేటటువంటిది కల్పించారు. ఈ 300 రూపాయల టికెట్లు అంటే ఒక్కో టికెట్ 300 చొప్పున అమ్ముతున్నటువంటి 5,400 టికెట్లు చాలా అంటే ఏళ్లుగా దుర్వినియోగం అవుతున్నాయనేది తాజాగా విజిలెన్స్ చేసినటువంటి దర్యాప్తులో వెల్లడైంది. ఎందుకు దుర్వినియోగం అవుతున్నాయంటే భక్తులు ఇమీడియట్గా సాధారణమైనటువంటి భక్తులు కూడా ఈ పర్యాటక శాఖలకి, రవాణా సంస్థలకి ఈ అదనపు ఫెసిలిటీ ఉందని గమనించి ఏజెంట్లని, బ్రోకర్లని ఆశ్రయిస్తే ఆ రవాణా సంస్థల్లోని లేదంటే ఆ పర్యాటక శాఖల్లోని పనిచేసేటటువంటి ఉద్యోగులు, సిబ్బంది కుమ్మక్కై ఈ ఏజెంట్లకి ఈ టికెట్లని అక్రమ మార్గంలో కేటాయించేందుకు వెసులుబాటు కల్పిస్తున్నారు. దానివల్ల ఈ 300 రూపాయల టికెట్ని 1500 నుంచి 2500 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి, తర్వాత కర్ణాటకలో బెంగళూరు నుంచి, చెన్నై నుంచి వెళ్ళేటటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇతరత్ర వాళ్ళు 300 రూపాయల టికెట్ని 2500 వరకు కూడా కొంటున్నారు. ఎందుకంటే ఇమీడియట్గా దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలి తమ బాధ్యతలు, విధులు, ఉద్యోగాలు చేసుకోవడానికని. ఈ ఉద్దేశంతో ఈ 5400 నెంబర్ ఉన్నటువంటి టికెట్లని వీళ్ళు దుర్వినియోగం చేస్తూ ఏజెంట్లు, బ్రోకర్లు దాదాపు 5 నుంచి 8 రెట్ల వరకు టికెట్ రేట్ని తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చేటటువంటి రేట్ని పెంచి విక్రయిస్తున్నట్లుగా విజిలెన్స్ దర్యాప్తులో వెలుగు చూసింది. ఇటు కర్ణాటకలోని, తమిళనాడులోని ఈ విజిలెన్స్ విభాగాలు వెళ్ళి పరిశీలించి స్వయంగా వీళ్ళు ఎవరైతే ఈ దర్శనాలు పొందారో వాళ్ళ దగ్గర నుంచి కూడా రికార్డులు నమోదు చేసుకున్న తర్వాత ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కొత్తగా ఏర్పాటైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాత్రం దీన్ని ఈ రకంగా సాధారణమైనటువంటి భక్తులు దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళని పక్కన పెట్టి 5400 టికెట్లని ప్రత్యేక దర్శనాల నిమిత్తము ఈ టూరిజం పర్యాటక శాఖలకి, రవాణా శాఖలకి అందజేస్తుంటే వాటిని వాళ్ళు దుర్వినియోగం చేయడం అనేది ఒక విచిత్రమైనటువంటి పరిణామంగానే గమనించి తాజాగా ట్రస్ట్ బోర్డు అయితే రద్దు చేసింది. కానీ ఇప్పటి వరకు దీని ఈ కుంభకోణం రూపంలో కోట్ల రూపాయలు దుర్వినియోగం అయినట్లు, సాధారణ భక్తులకి చాలా అసౌకర్యం కలిగినట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా చాలా అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో గడిచినటువంటి 3 ఏళ్లలో సాధారణంగా వార్షికంగా 250 కోట్ల రూపాయల మేరకు నిర్వహణ లేదంటే రోడ్లు ఇతరత్ర పనులు కేటాయిస్తుంటే ఒక్కసారిగా 750 కోట్ల రూపాయలకు పెంచడము, ఇవన్నీ కూడా అంటే దోపిడీలో భాగంగా జరుగుతూ ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇటీవల కాలంలో మాత్రం లడ్డూలకు సంబంధించినటువంటి నెయ్యి కల్తీ అనే విషయం చాలా పెద్ద ఎత్తున దుమారం. అంటూ దానికి ప్రధాన కారణం ఏంటంటే భక్తులు డబ్బులు పోయినా పర్వాలేదు కానీ విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో స్వామివారి ప్రసాదం పట్ల ఆ విశ్వాసానికి భంగం వాటిల్తో మాత్రం సహించలేరు. అందువల్లనే సుప్రీంకోర్టు కూడా దర్యాప్తుకు నియమించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు చూస్తే కనుక దర్శనాలను కూడా పక్కదారి పట్టించుతూ ఆయా ప్రభుత్వ రంగ సంస్థలకు ఇచ్చినటువంటి ఫెసిలిటీని దుర్వినియోగం చేస్తూ ఏజెంట్లకి, దళారులకి స్వామివారి దర్శనం అనేది కాసులు కురిపించేటటువంటి మార్గంగా మారటం మాత్రం ఒక విచిత్రమైనటువంటి పరిస్థితినే చాటి చెప్తుంది. ఏ మాత్రం అవకాశం దొరికినా, చిన్న వెసులుబాటు కనిపించినా దానిని తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి విషయాల్లో దుర్వినియోగం చేస్తూ తమకు అనుకూలంగా మార్చుకుంటూ దళారులు నగదుగా చేసుకుంటున్నారనే దానికి ఇది ఒక ఉదాహరణగా మనం చూడాల్సి ఉంటుంది.